హలో అండి, నమస్తే. Welcome back to our channel. Morning అయితే నిన్నైతే ఒక వీడియో పెట్టాను కదండి, మేకింగ్ వీడియో. ఈరోజు ఇంకా మళ్ళీను కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ అనేది పెడుతున్నానండి. ఈ మోడల్ అయితే చూసుకోండి, చాలా బాగుంది కదండి. ఇది అన్కట్ స్టోన్స్ వస్తుంది, మధ్య మధ్యలో కూడాను గ్రీన్ కలర్ అనేది స్టోన్స్ యాడ్ చేశారు. అన్కట్ స్టోన్స్ అనేది అచ్చం మనకి బంగారంలానే కనిపిస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, baby pink and purple combination beads వచ్చి, మోనాలిసా బీడ్స్ వచ్చి స్టోన్స్ అనేది వచ్చింది. ఇది కూడా సేమ్ అన్కట్ స్టోన్స్ వచ్చింది. వీటికి ఇయర్ రింగ్స్ కూడాను యాడ్ అయ్యావన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మళ్ళీ మనకి ఇవి లిమిటెడ్ స్టాకే కదండి, మళ్ళీ కావాలి అనుకుంటే కష్టం అవుతుంది, టైం పడుతుంది మనకి రావడానికి. నేను ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టండి, నేను ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. ఇందులో నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయట్లేదు. గ్రీన్ కలర్ స్టోన్స్ అనేది చాలా చాలా బాగుంది చూసారా అండి. పార్టీ వేర్ లుక్ అయితే మంచిగా ఉంటుంది, అదొక్కటి వేసుకున్నా కూడా సరిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చి మంచి ట్రెడిషనల్ వేర్లో వచ్చే నెక్లెస్ అనమాట. ఇటు లాంగ్ కాదు, అలానే నెక్ టచ్ అయ్యి కాదనమాట. మంచి ట్రెడిషనల్లో వచ్చింది కదండి. ఇయర్ రింగ్స్ కూడాను ఫుల్ పా ట్రెడిషనల్ వేర్లో ఉందండి. ఇలా ఇయర్ రింగ్స్ వేసుకుంటే చాలా హెవీ లుక్ అయితే వచ్చేస్తుంది సారీ పైకి. చాలా చాలా బాగుందండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అంతేకాదండి, ఒక లైక్ కూడా వేసేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, చూస్తున్నారు కదా ఇయర్ రింగ్స్కి కిందననేది గోల్డ్ కలర్ బీడ్స్ అనేది హ్యాంగ్ అయినాయి చూసారు, అవైతే చాలా బాగుందండి. ఇది కూడాను అన్కట్ స్టోన్స్ అనేది వస్తుందండి. అన్కట్ స్టోన్స్ అనేది ఎప్పుడు కూడాను ఎప్పుడు కూడా ట్రెండేనండి అస్సలు. నెక్స్ట్ కలర్ అనేది పాలిషింగ్ కూడాను అస్సలు పోదనమాట. అన్కట్ స్టోన్స్లో ఉన్న వెరైటీయే అదనమాట. మనకి నార్మల్ స్టోన్స్ కంటే అన్కట్ స్టోన్స్ అనేది ఒక మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుందన్నమాట. అంతేకాకుండా మంచి గ్రాండ్ లుక్ని ఇస్తుందండి. ఇక్కడ నెక్స్ట్ అయితే చూద్దామండి. లాంగ్ హారం చాలా బాగుంది కదండి. ఇప్పుడైతే రాబోతున్నవన్నీ వెడ్డింగ్ సీజన్సే కదా. ఎవరైనా కావాలి అనుకుంటే పెళ్లి కూతురికి ఎక్సలెంట్గా ఉంటుందండి. పెళ్లి కూతురికే కాదండి, ఎవరికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. లాంగ్ హారం చూసారా ఎంత బాగుందో. మధ్యలో అయితే లక్ష్మీదేవి అమ్మవారు కూర్చొని ఉన్నారు. Same rice pearls and Mona Lisa beads అనేది కిందకి హ్యాంగ్ చేసి ఉన్నాయి. నెక్స్ట్ స్క్వేర్ షేప్లో ఉన్న గ్రీన్ స్టోన్స్ చూసారండి, చాలా బాగుందండి లాంగ్ హారం అనేది. వెంటనే బుక్ చేసేసుకోండి అండ్ స్క్రీన్ షాట్ కూడా తీసేసుకోండి. అందులోనే ఇది చిన్న షార్ట్ అనేది వస్తుంది పెళ్లి కూతురికి. ఇది నెక్స్ట్ షార్ట్లో ఇది తీసేసుకోండి. అస్సలు ఇంకా వేరేది అనేది వేసుకోని అవసరం లేదు. సారీస్ పైకి అద్దిరిపోతుందండి. పెళ్లి కూతురు అయితే మెరిసిపోతుంది ఈ ఇయర్ రింగ్స్, ఈ హారాలు వేసుకొని. వీటికి వేటికి వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి చూడండి. వెంటనే బుక్ చేసేసుకోండి మరి. నెక్స్ట్ వచ్చి అందులోనే కొంచెం చిన్న డిఫరెంట్గా వచ్చి షార్ట్ మోడలు లక్ష్మీదేవి వచ్చి ట్రెడిషనల్గా ఉండే నెక్లెస్ అండి. చాలా బాగుంది కదండి. అసలు ఆ బీడ్స్ అయితే చూడండి ఎంత మంచి క్వాలిటీ ఉంది కదా, మంచి లుక్ అయితే వస్తుందండి కంప్లీట్గాను. నేను చెప్పా కదా, ఇది నేను హోల్సేల్ షాప్కి వెళ్ళి దగ్గర ఉండి చూసి చూసి నేను తీసుకున్న వాళ్ళ దగ్గర అనేది మేము కన్ కాంటాక్ట్ అయ్యామండి. అంటే బిజినెస్ అనేది పెట్టుకున్నాము. వాళ్ళు రెగ్యులర్గా కూడా మాకు ఇలా వీడియోస్ సెండ్ చేస్తూ ఉంటారు. అయితే ఏమనుకుంటారంటే ఆన్లైన్లో చూసి మీరు ఇది ఈ బిజినెస్ అనేది పెట్టుకున్నారేమో అనుకోవచ్చు. కాదండి, ఇది మేము డైరెక్ట్గా వెళ్ళి షాప్కి వెళ్ళి వాళ్ళ క్వాలిటీ నచ్చి మేము వాళ్ళతో బిజినెస్ అనేది టైఅప్ అయ్యామన్నమాట. నెక్స్ట్ వచ్చి ఇది కూడాను నెక్లెస్ అండి. నెక్లెస్కి బుట్టాస్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. నెక్స్ట్ ఆ పింక్ కలరు బీడ్స్ అనేది హ్యాంగ్ చేసి ఉన్నాయి చూసారండి, ఎంత బాగుంది కదండి. సింపుల్గా ప్లెయిన్ సారీకి ఇలా నెక్లెస్ సెట్ అనేది వేసుకోండి, అదిరిపోతుందండి. నేను వీటిలో ఎప్పుడైనా ఒకరోజు నేను వేర్ చేసి నేను మీకు చూపిస్తాను, అప్పుడే అర్థమవుతుంది. బుట్టాస్ అయితే చాలా బాగుంది కదండి. స్టోన్స్ కూడా మధ్యలో చాలా బాగుంది, గ్రీన్ స్టోన్ ఉంది, అన్కట్ స్టోన్సే వస్తున్నాయండి. సేమ్ అందులోనే ఇది కూడా అనమాట. కొంచెం స్టోన్స్ అనేది కుందన్ షేప్లో వచ్చి పెద్ద పెద్ద స్టోన్స్ వచ్చిందండి. ఇది కూడా నెక్కి అటాచ్ అయి ఉంది. పర్పుల్ కలర్ బీడ్స్ వచ్చి గ్రీన్ స్టోన్స్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుందండి ఇయర్ రింగ్స్ కూడాను. చాలామంది కూడా బుట్టాస్ని ఇష్టపడరు, హెవీగా ఉన్న ఇయర్ రింగ్స్ని నెక్లెస్ని ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళకి బెస్ట్ చాయిస్ అనే చెప్పొచ్చు. మంచి ప్రైజెస్ అండి. క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, లైక్ ఇచ్చేసుకోండి. మరి ఇది కూడా చూసారండి, ఇప్పుడు ఎక్కువగా గ్రీన్ కలర్ స్టోన్స్లో వస్తుంది కదా, అలా కాకుండా ఇది పింక్ థీమ్లో వచ్చిందండి. పింక్ స్టోన్స్ అనేది అద్దిరిపోయింది కదా. ఆ నెక్స్ట్ మధ్య మధ్యలో ఫ్లవర్స్కి అయితే వైట్ స్టోన్స్ వచ్చింది. వచ్చి వీటికి కూడా ఇయర్ రింగ్స్ వస్తుందండి. టూ స్టెప్స్ వస్తుంది, ఇందులో త్రీ స్టెప్స్ కూడా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కస్టమైజ్ అయితే చేస్తామండి త్రీ స్టెప్స్కి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే పెట్టేయండి. అంతేకాదండి, ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. మరి మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా బూస్టింగ్ ఉంటుందండి. అంతేకాదు ఎవరు చూస్తున్నారు, ఎంతమంది రెస్పాండ్ అవుతున్నారు అనేది కూడా అర్థమవుతుంది కదా. ఇకపోతే చూడండి, బ్లాక్ బీడ్స్ సింగిల్ లైన్ వచ్చి అక్కడక్కడ కూడాను రెడ్ కలర్ స్టోన్ వచ్చింది కదండి, చాలా బాగుందన్నమాట. కోరల్ స్టోన్స్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది కదా. ఈ కోరల్ బీడ్స్ అక్కడక్కడ వచ్చి మిడిల్లో రెడ్ ఫ్లవర్ వచ్చింది చూసారండి. సింపుల్గా డ్రెస్సెస్ పైకి చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్లోనే ఉందండి. చూడండి చాలా బాగుంది కదా, సింగిల్ లైన్గా వచ్చి సింపుల్గా చాలా బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చి లక్ష్మీ అమ్మవారు ట్రెడిషనల్గా ఉన్న ఇంకొక నెక్లెస్ సెట్ అండి. చూడండి ఎంత హెవీ లుక్ ఉంది కదండి. ఇప్పుడు అందరూ కూడాను బ్రైడల్ వేర్కి హెవీ లుక్తో ఉన్నవే తీసుకుంటున్నారండి. అచ్చంగా బంగారం అంటే బంగారమే, మెరిసిపోతుంది కదండి. క్వాలిటీ చూసుకోండి మీరేని, ఎంత బాగుందో. బుట్టాస్ కూడాను పికాక్లా వచ్చి పికాక్స్ వచ్చింది, కిందనేమో పర్ల్స్ అనేవి హ్యాంగ్ చేసుకున్నాయి, గుత్త పూసలు హ్యాంగ్ చేసుకుని ఉన్న గుత్త పూసల సెట్ అనమాట. లక్ష్మీదేవి సెట్ చాలా బాగుంది కదండి. వెంటనే బుక్ చేసేసుకోండి మరి, ఇంకెందుకు ఆలస్యం. లక్ష్మీదేవి కూడాను త్రీ డీ రూపంలో ఉన్నారు. చూసే చూసారు కదండి, త్రీ డీ అంటే ఇలా పైకి వచ్చినట్టు ఉంది. చాలా మంచి బాగుంది కదండి. వెంటనే బుక్ చేసేసుకోండి, ఇంకెందుకండి ఆలస్యం. స్క్రీన్ షాట్ కూడా తీసేసుకోండి. ఇది మీకు కరెక్ట్గా కనిపించకపోతే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను మళ్ళీ సపరేట్గా మీకు వీడియో అండ్ ఫొటోస్ కూడా పెడతాను. ఇదైతే చూడండి, మనకి ఎప్పుడు కూడాను డైమండ్ రెప్లికా అనేది కంపల్సరీ ఉంటుంది కదా. డైమండ్ రెప్లికాలోని అక్కడక్కడ గ్రీన్ లైట్ గ్రీన్ స్టోన్స్ అనేది వచ్చింది. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ వచ్చాయండి. పార్టీ వేర్కి అయితే అద్దిరిపోతుంది, నైట్ పార్టీస్కి అండి. నెక్స్ట్ సేమ్ అందులోనే స్టోన్స్ కంప్లీట్గా వచ్చి ఇదైతే చిన్న పిల్లలకి కూడా చాలా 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 బాగుంటుంది. మొత్తం కూడా స్టోన్స్ వచ్చింది. కింద మిడిల్లో లాకెట్కి చిన్న చిన్న రెడ్ స్టోన్స్ కూడా వచ్చాయన్నమాట. చాలా బాగుందండి. ఇది చిన్న పిల్లలకైతే, కాలేజీ స్టూడెంట్స్కి అయితే చాలా బాగుందండి. మంచి లుక్ అయితే వస్తుందన్నమాట. వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది కూడా చూసారు కదండి, ఎంత బాగుందో కదండి. గ్రీన్ స్టోన్స్ అయితే ప్రతి దగ్గర కూడా మంచి హైలైట్ లుక్ ఉంటుందండి. ఇందులో పింక్ కూడా అవైలబుల్లో ఉంది. కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇది మోనాలిసా బీడ్స్. చాలామంది కూడా ఇప్పుడు ఏంటంటే మోనాలిసా బీడ్స్ తోటి కంప్లీట్గా బీడ్స్ వచ్చి పెండెంట్ వచ్చే వాటిని చాలా ఇష్టపడుతున్నారండి. ఇది సారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కంప్లీట్గా రియల్ బీడ్స్ అన్నమాట. ఇందులో ఏదైనా నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మరి ఇంకా అంతేనండి ఈరోజు కలెక్షన్స్. Bye bye.